హాయ్ అండి, ఈరోజు మనము ఈ లంచ్ బాక్స్లో అయితే చక్కగా మైల్డ్ ఫ్లేవర్తో, అంటే స్పైసెస్ చాలా తక్కువగా, ఈరోజు అయితే నేను అసలు స్పైసెస్ వాడదలుచుకోలేదండి, ఏదో లిటిల్ బిట్ కొద్దిగా స్పైసెస్ అయితే వేస్తాను. అలాగా చాలా మైల్డ్గా చేద్దాం అనుకుంటున్నాను. ఈ రైస్ కూడా చాలా చక్కగా ఉంటుంది. చక్కని మనకి ప్రోటీన్ అలాగే పీచు పదార్థం ఎక్కువ ఉంటుంది దీనిలో. తప్పకుండా మనకి ఇలాగా మనము ఇట్లాంటి రెసిపీలు అందిస్తే పిల్లలకి హెల్త్ కూడా బాగుంటుంది. ఓకేనా? మరి ఇప్పుడు ఈ రెసిపీ ఏంటో చూసేసేద్దాము. చూసే ముందండి తప్పకుండా మీరందరూ కూడా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ మర్చిపోకండి, లైక్ మర్చిపోవద్దు. మీ అందరి ఆదరాభిమానాల వల్లనే కదండి ఛానల్ ముందుకు తీసుకెళ్ళగలుగుతున్నాము. కాబట్టి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. మీరు ఎప్పుడు కూడా ఇలాగే సపోర్ట్ చేస్తూ ముందుకు నడిపించాలని కోరుకుంటున్నాను. ఓకే, మరి వీడియో చూసేసేద్దామండి. చాలా సింపుల్ రెసిపీయే, లంచ్ బాక్స్లోకి అయితే చాలా చాలా బాగుంటుంది పిల్లలకి. ఇప్పుడు మనం ఫస్ట్ అయితే చక్కగా బటర్ బటర్ తీసుకుందాం. ఈరోజు మనకి బటర్తో చేసుకుంటున్నాం అనమాట. చాలా మైల్డ్గా ఉంటుంది ఈ రెసిపీ, అంటే ఈ రైస్. చక్కగా మనం ఇట్లాగా బటర్ని అయితే ముందు తీసుకొని అది కరిగిన తర్వాత మనం ఏం చేద్దామంటే స్పైసెస్ అంటే చెక్క, లవంగ, యాలుక అవి మాత్రం వేస్తానండి. ఇంకంతేనండి, చాలా మైల్డ్గా ఉంటుంది. బటర్ అయితే మెల్ట్ అయిపోయిందండి. ఇప్పుడు మనం దీనిలో ఏం చేద్దామంటే చక్కగా ఈ స్పైసెస్ అయితే వేద్దాం. Simple recipe, easy recipe. Morning అవర్స్లో మనకి కొంచెం హడావుడిగా ఉన్నప్పుడు మాత్రం ఇలాంటి రెసిపీస్ని అయితే మనము చేసుకొని పిల్లలకి లంచ్ బాక్స్కి అయితే రెడీ చేసుకోవచ్చు. మనము వీటిని ఫ్రై లైట్గా ఫ్రై చేసుకున్నాక తర్వాత ఆనియన్స్ వేసుకుందాం. చక్కగా ఆనియన్స్ని కూడా మనము ఫైన్ చాప్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఆనియన్స్ అయితే ఇట్లాగా మనము గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చిందాక ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఏం చేయాలంటే దీనిలో మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ లైట్గా, మైల్డ్ మైల్డ్ అంటున్నాను కదండి, అందుకని చెప్పేసి లైట్గా వేసుకుందాం. ఎందుకంటే స్పైస్ ఎక్కువ ఉంటే ఈ రెసిపీకి అంత బాగుండదు. చాలా కొద్దిగా వీళ్ళకి ఎట్లా ఉండదంటే కమ్మదనంగా ఉండాలి. వెన్నపూసతో చేస్తున్నాం కాబట్టి బటరు మనకి కమ్మదనాన్ని ఇస్తుంది. అల్లం వెల్లుల్లి పేస్టు లైట్గా అట్లాగా ఫ్రై అయినట్లుగా ఉండాలి, మరి పచ్చి వాసన రాకూడదండి. తర్వాత ఇప్పుడు మనము ఇది ఫ్రై అయింది, దీనిలో ఇప్పుడు మనం గ్రీన్ పీస్ వేసుకుందాం. Meal maker butter matar rice అండి ఇది. అందుకని చెప్పేసి మనము ఈరోజు మీల్ మేకర్ని ఏం చేసామంటే ముందుగా నేను ఉడికించుకున్నాను. బాయిల్ చేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని దాన్ని మనము స్క్వీజ్ చేసేసుకోవాలి. మొత్తం వాటర్ అంతా మొత్తము పిండేసేసేయాలి. పిండేస్తే ఇట్లాగా మనకి తయారవుతుంది మీల్ మేకర్. ఇప్పుడు ఈ మీల్ మేకర్ని కూడా మనము ఏం చేయాలంటే, మీల్ మేకరు చాలా మంచిదండి. ఎందుకంటే ఇది సోయా బీన్స్ ఉంటాయి కదా, వాటితో తయారు చేస్తారు ఈ మీల్ మేకర్ని. పిల్లలకి సోయా కూడా ఇవ్వాలండి మనము. సోయా చాలా మంచిది హెల్త్కి. ఇప్పుడు మనం మొత్తం ఒక్కసారి టోస్ట్ చేసుకుందాం. ఇంకా దీనిలో అయితే మనము ఈ స్పైసెసే వేస్తున్నాం, ఇంకా పచ్చిమిర్చి కానీ ఏవి కానీ వేయట్లేదు, కారాలు కానీ ఏం వేయట్లేదండి. అల్లం వెల్లుల్లి పేస్టు, లవంగ, యాలుక, చెక్క, ఇంకింతేనండి. ఈ హోల్ గరం మసాలాతోనే మనము చక్కగా ఈ రైస్ని అయితే తయారు చేసుకుందాం. ఈ ఉడికించిన రైస్ని మనము ఇందులో వేసేసుకొని ఇంకా మనకి ఆ రైస్ ఎటు ఎట్లాగైనా సరే మనము వేడిగానే ఉంటుంది కాబట్టి పెద్దగా దాన్ని వేడి చేసుకోవసరం లేదు, ఇట్లా కలుపుకోవడమే. ఇందులో ఫైనల్గా మనము కొత్తిమీర అయితే యాడ్ చేసుకుందాము. ఇంకింతేనండి, రైస్ అయితే చాలా కమ్మగా ఉంటుంది. అలాగే ఈ రైస్లోకి మనము పక్కన లెమన్ యాడ్ చేసి పిల్లలకి ఇస్తే బాక్స్లో వాళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత లెమన్ స్క్వీజ్ చేసుకొని చక్కగా తింటారు, చాలా బాగుంటుంది. చక్కగా ఇది మనకి చూస్తానికి కూడా వైట్ కలర్లోనే ఉంటుంది. మనకి ఎక్కడ కూడా స్పైసెస్ లేవు కాబట్టి లైట్ స్పైసెస్తో రైస్ అయితే వైట్ కలర్లోనే ఉంటుంది. అయినా కానీ ఫ్లేవర్గా ఉంటుంది, ఎందుకంటే సాల్ట్ వేస్తాం, దాని రుచికి తగినట్లుగా సాల్ట్ వేస్తాం కాబట్టి చాలా బాగా మనకి ఈ మీల్ మేకర్ ఫ్లేవరు అలాగే మటర్ ఫ్లేవరు అంటే బఠానీ ఫ్లేవరు చక్కగా తెలుస్తుంది పిల్లలకి. చక్కగా ఇలాంటి మనము చేసి పెడుతుంటే పిల్లలు కూడా చక్కగా తినేస్తారండి. అయిపోయింది, రైస్ అయితే రెడీ అయిపోయింది. మనము ఇలాగా కలర్ఫుల్ లంచ్ బాక్సెస్ అయితే పిల్లలు ఎంత ఇష్టంగా తింటారోనండి. ఇప్పుడైతే నేను పెరుగన్నం కలిపేస్తున్నాను. మా పెద్దమ్మాయి కూడా రోజు పెరుగన్నం పెరుగు విడిగా తీసుకెళ్తుంది, కర్డ్ మాత్రము తనకి కలపదు, కలపనివ్వదు. కానీ ఈరోజు ఏంటో మరి కలిపేసేలేమ్మా ఈ ఒక్క రోజుకి ఏం కాదులే పెట్టులే అంది. పాపం ఏందో మరి మొత్తానికి విడిగా తీసుకెళ్ళనంది, ఇలా పెట్టమంది. అందుకని ఇద్దరికి కలిపేస్తున్నాను. కలిపి ఈమెకైతే ఈ బాక్స్లో పెట్టేస్తాను చక్కగా, ఈమెకైతే ఈ బాక్స్లో ఉంచేస్తాను. కర్డ్ రైస్ పెద్దగా ఎక్కువ తినరండి, అందుకని కొంచెం పెడుతున్నాను. ఇంకా మనమైతే లంచ్ బాక్సెస్ అయితే రెడీ చేసేస్తున్నాము. మీరు కూడా ఇలాగే పొద్దున్నే మీ పిల్లలకైతే లంచ్ బాక్సెస్ రెడీ చేస్తూ ఉంటారా అండి? తప్పదండి, పిల్లలకి ఇప్పుడు ఆ రోజుల్లో లాగా కాదు. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు కూడా బస్సులోనే వెళ్ళాల్సి వస్తుంది. మనకి స్కూల్స్ ఏమో దూరం అయిపోతున్నాయి. మనకి ఆ రోజుల్లో ఏంటంటే స్కూల్స్ పక్కనే ఉండేవి, ఇళ్ళ దగ్గరలో ఉండేవి. ఇప్పుడు స్కూల్స్ మంచి మంచి స్కూల్స్లో చదివించుకోవాలంటే మనము ఏం చేయాలంటే దూరం పంపించాల్సి వస్తుంది. తప్పదండి, ఎందుకంటే వాళ్ళ భవిష్యత్తు, పిల్లల భవిష్యత్తు, వాళ్ళ పిల్లల భవిష్యత్తుతో చెలగాటం ఆడుకోలేం కదా. అంటే ఏంటి, మనకి స్కూల్స్ మంచి మంచి స్కూల్స్ అయితే దూరం దూరంలోనే ఉండి బస్సులో పిల్లల్ని అయితే తీసుకెళ్తున్నారు. అలాగేనండి, మరీ ముఖ్యంగా చెప్తున్నాను, పిల్లల్ని మాత్రము మనము వాళ్ళు అంటే వాళ్ళు మంచి ఉజ్వల భవిష్యత్తుకైతే తయారు చేయడానికి మనం పిల్లల్ని పెంచుకోవాలి. అంతేగాని ద్వేషాలతో, రాగద్వేషాలతో ఏమి చేయలేరు. పిల్లలు పిల్లలు కొట్టుకోవడాలు, స్కూళ్ళల్లో గొడవలు అవడాలు ఇవన్నీ ఈ మధ్య ఎక్కువగా చూస్తున్నాం. స్కూల్ వాళ్ళు కూడా ఎందాక పాకులాడతారండి. వాళ్ళు వందల మంది పిల్లలు ఉంటారు. ఆ వందల మంది పిల్లల్ని వాళ్ళు కంట్రోల్ చేస్తారు, చేయరని అనను నేను. కానీ తల్లిదండ్రులుగా మనకి చాలా బాధ్యత ఉందండి ఆ విషయంలో మాత్రం. పిల్లల్ని మనము అంటే మా పిల్లలు రూడ్గానే ఉంటే బాగుంటుంది అనుకోవడం కాదు. మన పిల్లలు రూడ్గా ఉండటం తర్వాత సంగతి. ముందు మాత్రము ఒకరికొకరికి దెబ్బలు తగిలి ఇబ్బందులు పడే కన్నా పిల్లలు మెతకగా ఉన్నా సరే పర్లేదు, కానీ ఇలాంటివి జరిగితే మాత్రము చాలా మనమే అయితే ప్రతి తల్లిదండ్రులు కూడా బాధపడాల్సి వస్తుంది. ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి ఇట్లాంటి విషయాలు మాత్రం జరగకుండా జాగ్రత్తలు తీసుకుంటూ పిల్లలకైతే మనము మంచి మాటలు చెప్పుకుంటూ పెంచుకోవాలి. ఎందుకంటే ఎవరి బిడ్డలైనా సరే బిడ్డలేనండి. వాళ్ళకి తగిలినా ఇబ్బంది పడతారు, మనకు త మన బిడ్డలకు తగిలినా మనం ఇబ్బంది పడతాం. అలా జరగకుండా చిన్న చిన్న ప్రయత్నం అయితే చేయాలండి. మనకు ఇప్పుడు పిల్లలు ఎట్లా ఉంటున్నారంటే కొంచెం రూడ్గా ఉంటున్నారు. ఎందుకుంటున్నారో మరి అది కాల ప్రభావమో ఏంటో తెలియదు, కానీ కొంచెం యాక్టివ్గా రూడ్గా మాత్రం ప్రవర్తిస్తున్నారు. ఎందుకో మరి ఆ రోజుల్లో మనం అయితే ఇట్లాగా స్కూల్కి వెళ్ళే వాళ్ళం కానీ ఇలా నెట్టారు, కొట్టారు, తిట్టారు పిల్లలు అని మాత్రం చెప్పుకునే వాళ్ళు లేరు ఆ రోజుల్లో. ఇప్పుడు ఎక్కువైపోయినాయి అండి ఇట్లా చెప్పుకోవడము. వాళ్ళు దెబ్బ తగిలింది, వీళ్ళకి దెబ్బలు తగిలినాయి అనని. అట్లా కాకుండా మనము పిల్లల్ని అయితే సుతిమెత్తనంగా, అమ్మ ఒకళ్ళ జోలికి పోకూడదు, మనం మంచిగా ఉంటే ఎదుటోళ్ళు మంచిగా ఉంటారు, అట్లా మాటలు చెప్పుకుంటూ పెంచుకోవాలి. ఓకేనా? మరి ఇప్పుడైతే మనము లంచ్ బాక్సెస్ సర్దేసేస్తున్నాము. ఇంకా పిల్లలు అయితే రెడీ అవుతున్నారు. మరి నెక్స్ట్ ఏమేమి పెట్టానో కూడా చూపిస్తాను మీకు నేను. మనమైతే ఈ రోజు లంచ్ బాక్స్ అయితే రెడీ చేసేసాను. మ్యాంగోస్ పెట్టాము ఫ్రూట్ కింద, అలాగే కేక్ మ్యాంగో కేక్ పెట్టాము, అలాగే matar butter meal maker rice అయితే రెడీ చేసేసాము, కర్డ్ రైస్ రెడీ చేసాము. ఇలాగా పిల్లలకి మనము రోజు రోజు ఇట్లా మంచి మంచి ఫుడ్తో అయితే స్కూల్స్కి పంపించేస్తే చక్కగా వాళ్ళు తినేస్తారండి లంచ్. ఓకేనా? మరి మనం ఏ రెసిపీస్ అయినా ఇంట్లో చేసుకుంటే హెల్దీ అండి. ముందు అవి జంక్ ఫుడ్ అయినా అట్లాగే ఎప్పుడైనా జంక్ ఫుడ్ ఇవ్వచ్చడంలో తప్పు లేదు, ఎందుకంటే పిల్లలు కదండి, వాళ్ళు కూడా ఎంజాయ్ చేయాలి కదా. అందుకని చెప్పేసి జంక్ ఫుడ్ అయినా సరే మనము ఇంట్లో తయారు చేసుకోవడానికే ఎక్కువ శాతం మనము ప్రిఫరెన్స్ ఇవ్వాలి. ఎందుకంటే బయట చేసే ఫుడ్డు ఎలా ఉంటుందంటే మనము ఆడ చూస్తే అసలు తినలేము. అవి కేక్ బేకరీస్లో అయినా ఎక్కడైనా కానండి, మనం బయటకు వెళ్ళి ఫుడ్ తీసుకుంటుంటే అసలు ముందు జంక్ ఫుడ్ ఏం కానీ ఆ ఫుడ్ తినడం వల్ల నిజంగానే అన్హెల్దీ అయిపోతారు పిల్లలు.
అట్లాగా మనము ఈరోజు లంచ్ బాక్స్ని అయితే రెడీ చేసేసుకున్నామండి. ఓకేనా మరి? ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే పిల్లలకి ఇట్లాగా క్యారెట్ ఇడ్లీ, అలాగే చికెన్ గ్రేవీ కర్రీ ఉంటే మా పాప అయితే తనకి ఇష్టం అని చెప్పేసి అలాగా తినేసేస్తానంది. అందుకని చెప్పేసి ఈ బ్రేక్ఫాస్ట్ అయితే నేను ఈరోజు పిల్లలకి పెడుతున్నాను. అలాగే అండి, మనం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వాళ్ళకి మీల్ని అయితే అందించాలి. ఎందుకంటారా, మనం ఎన్ని కోట్లు ఇచ్చినా కానీ ఇలా మనము వాళ్ళకి మంచి ఫుడ్ పెట్టకపోతే, వాళ్ళు ఆరోగ్యం బాగలేకపోతే మనము చాలా ఇబ్బందులు పడతాం. కోట్లు ఇవ్వడం కాదండి ముఖ్యము, మంచి చదువు, మంచి తిండి పెడితే అంతకన్నా వాళ్ళకి ఇంకేం కావాలండి. మనం ఇంకా అంతకన్నా గొప్పగా ఇంకేమీ అవసరం లేదు. కోట్లు ముఖ్యం కాదండి, మంచి తిండి, మంచి చదువు, వాళ్ళ భవిష్యత్తులు బాగుండటానికి ఇవి రెండే ముఖ్య కారణం. ఈరోజు మనము డే టూ రెండో రోజు లంచ్ బాక్స్ని అయితే రెడీ చేసుకున్నాము. ఈ ఎపిసోడ్స్లో ఇట్లానే కంటిన్యూగా మనము లంచ్ బాక్సెస్ని అయితే చూసేసి వస్తాం కదా. తప్పకుండా మీరు కూడా పిల్లలకి ఇలాగే చక్కగా ఇలాంటి రెసిపీస్ చేసుకుంటూ లంచ్ బాక్సెస్ని అయితే రెడీ చేసేసుకోండి. ఓకేనా మరి? పిల్లల్ని మాత్రం చక్కగా పెంచుకుందాము. పిల్లలు భావితరాలకు భవిష్యత్తు. తప్పకుండా మనము వాళ్ళని చక్కటి మార్గంలో అయితే పెట్టుకోవాలి. మనం ఎలా మలిచితే అలా మలుస్తారండి పిల్లలు. మొక్కలోనే మలుచుకోవాలి మనము. పెద్ద అయిన తర్వాత మనం ఏం చేయలేము. కాబట్టి చిన్న చిన్న మాటలు, సూక్తులు వాళ్ళతో చెప్ చెప్పుకుంటూ రోజు వాళ్ళని మంచిగా అయితే మలుచుకోవాలి. చదువుల్లో కూడా మనం ముందంచులో ఉంచుకోవడం తప్పులేదు, కానీ ఈర్ష్యాభావంతో మాత్రం చదువులు చదువుకోకూడదండి. మంచి పద్ధతితో, స్నేహం స్నేహభావంతో పిల్లలందరితో పిల్లలు కలిసిమెలిసి ఉండేటట్టుగా స్కూల్లో అయితే మన పిల్లల్ని మాత్రము అట్లా ప్రోత్సహిస్తూ ఉండాలండి. ఓకేనా మరి? వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కొత్త వారు కూడా మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మీరు కూడా సబ్స్క్రైబ్ మర్చిపోవద్దండి, లైక్ మర్చిపోవద్దు. వీడియోస్ అన్నీ మీకు నచ్చుతాయి అనుకుంటున్నానండి, నచ్చాలని కోరుకుంటున్నాను. మీరందరూ కూడా ఇలాగే ఆదరాభిమానాలు చూపిస్తూ ముందుకు నడిపించండి. మీ అమ్మాయిగా నన్ను అయితే ముందుకు ముందుకు ఇట్లా సాగుతూ కొనసాగిస్తూ ఉండండి. ఓకేనా మరి? తప్పకుండా మీ అందరికీ మాత్రం ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇక బాయ్ అండి.